డెబ్బదేవ సర్గము. అయోధ్యనుండివచ్చిన దూతలు వసిష్ఠునిఆదేశమును భరతునకు దెల్పుట భరతుడు శత్రుఘ్నునితోగూడి మాతామహుని ఆజ్ఞదీసికొని అయోధ్యకు బయలుదేరుట. భరతుడు ఇట్లు తన స్వప్న వృత్తాంతమును గూర్చి తన మిత్రులకు వివరించుచుండగా అయోధ్యనుండివచ్చిన ఆ దూతలు దుర్భేద్యమైన పురద్వారముగల రాజగృహము అను పేరుగల రమ్యమైన నగరమున ప్రవేశించిరి. వారి గుర్రములు అలసియుండెను. తమ కడకు విచ్చేసిన ఆ దూతలను కేకయ మహారాజు ఆయన కుమారుడైన యుధాజిత్తు ఆదర్సత్కారములతో గౌరవించిరి. ఆ దూతలు అయోధ్యకు రాజు కానున్న భరతుని పాదములకు నమస్కరించి ఆయనతో ఇట్లనిరి: నాయనా, ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షియు మంత్రులందరునూ నీ క్షేమ సమాచారములను గూర్చి ప్రస్తావించిరి. అయోధ్యలో మీరు అత్యవసరముగా నిర్వహింపవలసిన కార్యము గలదు కనుక మీరు వెంటనే బయలుదేరుడు. ఓ రాజకుమారా, అమూల్యములైన ఈ వస్త్రాభరణములను స్వీకరింపుడు. వీటిని మీ తాతగారికిని మేనమామకును సమర్పింపుడు. ఓ రాజపుత్రా, ఈ వస్త్రాభరణాదులలో ఇరువది కోట్ల రూప్యముల విలువగలవి మీ తాతగారికిని, పది కోట్ల విలువగలవి మీ మేనమామగారికిని ఉద్దేశింపబడినవి. బంధుమిత్రులేడ మిగుల ప్రేమానురాగములుగల భరతుడు ఆ కానుకలను అన్నింటినీ స్వీకరించి మహారాజునకును మేనమామకును వాటిని అర్పించెను. పిమ్మట అతిథి సత్కారములతో మృష్టాన్న భోజనములతో ఆదుతలను సంతృప్తిపరచెను. మాతండ్రి అయిన దశరథ మహారాజు కుశలమేనా? మహాత్ములైన రామలక్ష్మణులు క్షేమమేగదా? ధీమంతుడైన రాముని యొక్క జననియు ధర్మమును బాగుగా ఎరింగి దానిని ఆచరించునదియు ప్రజలలో ధర్మమునే గుణములనే దర్శించునదియు పూజ్యురాలును అయిన కౌసల్యాదేవి క్షేమమేగదా? వీరిలైన లక్ష్మణ శత్రుఘ్నుల యొక్క తల్లియు ధర్మజురాలును మాముగ్గురు తల్లులలో మధ్యస్థయు అయిన సుమిత్రాదేవి కుశలమేగదా? స్వార్థపరురాలును ఉగ్రస్వభావము గలదియు కోపశీలయు అందరిలో తానే తెలివగలదానను అని భావించునదియు అయిన మా తల్లికేకేకి ఎట్టి ఆపదయు లేదుగదా? ఆమె ఏమి చెప్పి పంపినది? మహాత్ముడైన భరతుడు ఈ విధముగా అడిగిన పిమ్మట ఆదుతలు సవినయముగా అతనితో ఇట్లు పలికిరి: ఓ నరోత్తమ, అందరును క్షేమమే. పద్మహస్తయైన లక్ష్మీదేవి రాజ్యలక్ష్మి నిన్ను వరించుచున్నది. వెంటనే రథమును అధిరోహించి బయలుదేరుము. దూతలు ఇట్లు పలికిన పిదప భరతుడు వారితో ఈ విధముగా నుడివెను: సరే, నా అయోధ్యా ప్రయాణమునకు దూతలు నన్ను తొందర పెట్టుచున్నారు. మీ ఆజ్ఞ ఏమి అని రాజుగారిని అడిగెదను. రాజకుమారుడైన భరతుడు దూతలతో ఇట్లు పలికి వారి ప్రోత్సాహముతో మాతామహుడైన కేకేరాజునకు ఇట్లు విన్నవించెను.
ఓ మహారాజా, దూతల సందేశముననుసరించి నేను మా తండ్రి గారికడకు వెళ్ళెదను. మీరు నన్ను స్మరించినప్పుడు నేను మీకడకు వచ్చివాలెదను. భరతుని అభ్యర్థనను విన్నపిమ్మట అతని మాతామహుడగు కేకేరాజు రఘువరుడైన ఆ భరతుని మూర్ధమును మూర్కొని ఆతనితో ఇట్లు శుభవచనములను పలికెను. నాయనా కైకేయనుంగు పుత్ర, సంతోషముగా వెళ్ళిరమ్ము. ఓ పరంతప, మీ తల్లిదండ్రుల క్షేమమును గూర్చి అడిగినట్లు తెల్పుము. కులపురోహితుడైన వశిష్ఠ మహర్షి మున్నగు బ్రాహ్మణోత్తముల కుశలములను అడిగినట్లు నుడువుము. నాయనా, గొప్ప ధనుర్ధారులు మీ సోదరులు అగురామలక్ష్మణులను కూడా అడిగినట్లు చెప్పుము. పిమ్మట కేకే మహారాజు ఆ భరతునకు భద్రగజములను, చిత్రములైన కంబళములను, మూగచర్మములను, ధనమును ఇచ్చి ప్రశంసాపూర్వకముగా సత్కరించెను. ఇంకను అతనికి రెండు వేల బంగారు నాణెములను, పదునారు వందల గుర్రములను, ఇతర సంపదలను బహుకరించెను. అట్లే ఆ కేకే ప్రభువు తనకు ఇష్టులును విశ్వాసపాత్రులును గుణవంతులును ప్రాణములను ఒడ్డియైనను యజమానిని రక్షించువారును అయిన అంగరక్షకులను భరతునకు అనుయాయులనుగా వెంటనే సమర్పించెను.
పిమ్మట మేమమామయైన యుధాజిత్తు ఇరావత్ పర్వతమున పుట్టినవియు ఇంద్రశిరగిరియందు జన్మించినవియు అగు అందమైన ఏనుగులను, సుశిక్షితములై వేగముగానడువగల గుర్రములను భరతునకు కానుకలుగా ఇచ్చెను.
ఇంకను అతడు అంతఃపురము నందు చక్కని శిక్షణతో పెంచబడినవియు పెద్ద పులులవలె బలపరాక్రమములు గలవియు వాడికోరలేఆయుధములుగా గలవియు దృఢమైన శరీరములు గలవియు అయిన శునకములను వేటకుక్కలను భరతునకు బహుమతిగా ఇచ్చెను.
అంతట కైకేయి కుమారుడైన భరతుడైతే అప్పుడు అయోధ్యకు త్వరగా వెళ్ళవలసియుండుటచే కేకయరాజు అతని కుమారుడు యుధాజిత్తు ఇచ్చిన కానుకలను స్వీకరింపలేదు.
తనకు వచ్చిన దుస్వప్న కారణమునను దూతలు తొందరపెట్టు చుండుటచేతను భరతుని హృదయము అంతులేని చింతకు లోనయ్యెను. మిక్కిలి శుభలక్షణ సంపన్నుడైన భరతుడు తన నివాస భవనమునకు వెళ్ళి అచట మాతామహి, అమ్మమ్మ మొదలగు వారెన్నుమతినిగేకొని పిమ్మట చతురంగ బలములతో గుడి చక్కని రాజమార్గమును అనుసరించెను. బుద్ధిమంతుడును శుభలక్షణ సంపన్నుడునైన భరతుడు ఆ రాజమార్గమును దాటి రాజప్రాసాదములలోని ఒక మహాభవనమును జూచెను. వెంటనే అతడు అందు ప్రవేశించెను. అప్పుడు అతనిని ఎవ్వరునూ నివారింపలేదు. పిదప ఆ భరతుడు శత్రుఘ్న సహితుడై మాతామహుడైన
కేకయ రాజు తాత అనుమతిని మేనమామయైన యుధాజిత్తు యొక్క ఆమోదమును బడసి రథముపై నెక్కి అయోధ్యకు బయలుదేరెను. రథముపై భరతుడు వెళ్ళుచుండగా దూతలు రత్నములు పొదిగిన శతాధిక రథములను సమకూర్చుకుని ఒంటెలు, వృషభములు, గుర్రములు మున్నగు బలములతో ఆయనను అనుసరించిరి. మిక్కిలి ధైర్యశాలియు శత్రువులు లేనివాడును అయిన భరతుడు అంగరక్షకులు వెంటనుండగా చతురంగబలముల రక్షణలో శత్రుఘ్నునితో గూడినవాడై ఇంద్రలోకము నుండి వెడలిన సిద్ధుని వలె మాతామహుని తాతగారి ఇంటి నుండి బయలుదేరెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అయోధ్యాకాండమునందు డెబ్బదియవ సర్గము సమాప్తము.